ఈరోజు మా లంచ్ టైం స్పెషల్స్ చూస్తారా? ఓకే అండి, మీ లంచ్ రెడీ అయిందా? రండి చూద్దురు. ఈరోజు లంచ్ లంచ్ టైం రెండు అయిపోయిందండి. వన్ థర్టీకి మా లంచ్ టైం. యాక్చువల్గా ఈరోజు కొంచెం లేట్ అయింది, ఆయన లేట్గా వచ్చారు, ఒక అరగంట లేట్ అయింది. చూడండి, ఇదిగోండి వైట్ రైస్ వేడిగా ఉంది, బ్రౌన్ రైస్, ఆనపకాయ గోంగూరతో అండి, చాలా బాగుంటుంది ఆనపకాయ గోంగూర పేస్ట్ వేసి వండుకుంటే. దొండకాయ పచ్చడి అండి, కొద్దిగా పుదీనా కూడా వేసాను పచ్చడి పచ్చళ్ళలో. రాజ్మా ఉడికించి ఫ్రై చేశాను. రసం అండి, ఆవకాయ ఆవకాయ ప్రతిరోజు ఉండాల్సిందే కదా మనకి. ఇదిగోండి పెరుగు. అంతేనండి ఈ రోజుకి. అదే పెరుగుతో అరటిపళ్ళు. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.